డబ్బు డబ్బు డబ్బు. డబ్బు ఉంటేనే ఈ లోకంలో ఎవరికైనా విలువిస్తారు. అది వస్తువైనా, పని అయినా, మనిషి అయినా, చివరికి చనిపోయినాక శరీరానికి కూడా డబ్బును బట్టి పేర్లు కూడా పెడతారు. ఎలా అంటారా? మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మనం టీ తాగుతున్నప్పుడు ఆ టీలో ఈగ గాని దోమ గాని పడిందనుకో, వెంటనే ఆ టీని కింద పడేస్తాం. అదే ప్లేస్ లో తేనె గాని నెయ్యి గాని ఉంటే అందులో ఆ ఈగని దోమని తీసి పడేస్తాం, గాని ఆ తేనెని నెయ్యిని పడేయం కదా. ఎందుకంటే ఆ టీకి తేనెకి ఉన్న విలువ డబ్బు. ఇంకా పని అంటారా? డబ్బు ఉంటే ఈ కాలంలో కాని పని ఏముంటుంది చెప్పండి? డబ్బు ఉంటే ఇంట్లో కూర్చొని మరి పని చేయించుకోవచ్చు. ఇక్కడ కూడా అదే డబ్బుకి విలువ. ఇంకా మనిషి అంటారా? ఏదైనా ఆఫీసుల్లో కానీ ఏదైనా హాస్పిటల్స్ లో కానీ డబ్బున్న వాళ్ళకి లేని వాళ్ళకి మధ్య వ్యత్యాసం ఎంతో మీకు తెలుసు. ఒక రిచ్ పర్సన్ ఏదైనా ఆఫీస్కి వెళ్తే ఆ ఎంప్లాయీస్ ఆయన దగ్గరికి వచ్చి ఆ ఎంప్లాయీస్ ఆయన దగ్గరికి వచ్చి how can I help you sir, me problem ఏంటో చెప్పండి సార్ అని అడుగుతారు. అదే నార్మల్ పర్సన్ ఏదైనా ప్రాబ్లంతో వెళ్తే ఆ ఎంప్లాయీ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి. పర్సన్ వెళ్ళి సార్ నాది ప్రాబ్లం సార్ అని రిక్వెస్ట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఆ డబ్బుకే విలువ. దాని అర్థం rich person and normal person కున్న మధ్య వ్యత్యాసం ఆ డబ్బే. ఇంకా చివరిగా చనిపోయినాక శరీరం. చనిపోయినాక శరీరానికి అసలు ఏం విలువ ఉంటుంది? చనిపోయినాక శరీరానికి కూడా పేర్లు ఉంటాయా అనుకుంటూ ఉంటారు. ఒక నార్మల్ పర్సన్ ఎవరైనా చనిపోతే ఆయన శరీరాన్ని శవం అని పిలుస్తారు. అదే ఒక మిడిల్ క్లాస్ పర్సన్ శరీరాన్ని మృతదేహం అని పిలుస్తారు. అదే కాస్త డబ్బున్న వాళ్ళ శరీరాన్ని పార్థివ దేహం అని పిలుస్తారు. అదే రిచ్ గా ఉండే పర్సన్ శరీరాన్ని భౌతిక కాయం అని పిలుస్తారు. ఈ నాలుగు పేర్లను కూడా మీరు ఎక్కడో ఒక దగ్గర వినుంటారు, విన్నారు కూడా. ఇక్కడ కూడా డబ్బుని బట్టే శరీరానికి పేర్లు పెట్టారు. ఇదంతా చూసినాక కొందరు అంటారు, చెప్పావులే డబ్బు లేకుండా మేము హ్యాపీగా లేమా అని. కానీ నేను ఇక్కడ చెప్పింది డబ్బు లేకుంటే హ్యాపీగా లేమని కాదు, డబ్బుతోనే చాలా పనులు అవుతున్నాయని డబ్బుకున్న విలువ గురించి నేను చెప్పాను. డబ్బుంటే ఇచ్చే రెస్పెక్టు, డబ్బుంటే అయ్యే పనుల గురించి చెప్పాను. అంతేగాని ఎవరిని తక్కువ చేయడానికి కాదు, ఎవరిని ఎక్కువ చేయడానికి కాదు.